YouTube family, welcome back to our channel Mee Sunitha vlogs. ఈరోజు నేను మీషో నుంచి తెప్పించుకున్న కొన్ని ఇన్విజిబుల్ చైన్స్ చూపిస్తానండి. బాగా ట్రెండ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్స్ ఇవి. ఇవన్నీ నేను బిలో 150 రూపీసే తీసుకున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎండింగ్ వరకు. లాస్ట్లో మాత్రం ఒక మంచి ఇన్విజిబుల్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది వచ్చేసి లాకెట్. ఇవన్నీ ఇలా మనకు చైన్ పైన ఇలా బాల్స్ వస్తాయి, gold colour balls. And locket వచ్చేసి ఇలా అండి. కింద హ్యాంగింగ్స్ పర్ల్స్ వస్తాయి. ఇది ఒక రూబీ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది వచ్చేసి నేను 150 రూపీస్కి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ లక్ష్మీ అమ్మవారిదండి ఇన్విజిబుల్ చైన్, బాగా ట్రెండ్లో ఉన్నదండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు వచ్చారు ఇక్కడ అంత మంచిగా. ఇక్కడ ఒక చిన్న మనకు రూబీ ఇచ్చారు మెరూన్ కలర్లో, చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ మ్యాంగో ఇన్విజిబుల్ చైన్ అండి. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇది కూడా బాగుందండి. ఇవన్నీ నేను బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను. ఇది మాత్రం బిలో 100 తీసుకున్నానండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ లక్ష్మీ అమ్మవారు అండి. లాకెట్ ఇలా వచ్చేసి కింద పర్ల్స్ వచ్చేస్తాయి. ఇది శారీస్ పైన చాలా బాగా లుక్ ఇస్తుంది. అన్నీ ఇలా చైన్కి అన్ని పర్ల్స్ వచ్చాయండి చూడండి, బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ బుజ్జి క్యూట్ ఫ్లవర్ లాకెట్ వస్తుందండి. కింద మంచిగా చిన్నగా పర్ల్స్ హ్యాంగింగ్ ఇచ్చారు, చాలా బాగుందండి ఇది మాత్రం. ఈ డ్రెస్సెస్ పైన బాగుంటుంది, శారీస్ పైన కూడా మంచిగా సింగిల్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ అండి. లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ సైడ్స్కి మనకు ఇలా మోనాలిసా బీడ్స్ ఇచ్చేసారు. అండ్ సైడ్స్కి మాత్రం ఇలా పర్ల్స్ ఇచ్చేసారు. బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి కాసుల పేరు ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది మాత్రం చాలా ట్రెండ్లో ఉందండి. ఎప్పటికైనా కాసుల పేరు అనేది ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది. ఇది చాలా బాగుందండి. శారీస్ పైన చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ పైన కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మధ్యలో ఇలా స్టోన్ వచ్చేస్తుంది.
చూడండి, బాగుందండి, చాలా బాగుంది. నెక్ అంతా కవర్ అయిపోతుందండి ఇది. చాలా యూనిక్ లుక్ ఇస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి చిన్న క్యూట్ ఇన్విజిబుల్ చైన్ అండి. లాకెట్ చిన్నగా చాలా బాగుంది. చిన్నగా రూబీ స్టోన్ ఇచ్చారండి మన గ్రీన్ కలర్లో, కింద పర్ల్స్ హ్యాంగింగ్. పర్ల్స్ ఎప్పటికైనా ట్రెండే కదండి, చాలా బాగుంది ఇది కూడా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న లాకెట్ ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, చాలా షైనింగ్ వస్తుందండి. చూడండి, గ్రీన్ కలర్ స్టోన్స్తో అంతా చాలా బాగా షైనింగ్ వస్తుంది ఇది. చాలా బాగుందండి ఇదైతే, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్ల్ ఇన్విజిబుల్ చైన్ అండి. మొత్తం మనకు పర్ల్స్తో వస్తుంది. అండ్ మధ్యలో మాత్రం వైట్ రూబీ స్టోన్ ఇచ్చారు. ఇది కూడా డ్రెస్సెస్, శారీస్ మీద బాగుంటుందండి, చాలా బాగుంది. లాస్ట్ వచ్చేసి ఈ ఇన్విజిబుల్ చైన్ అండి, బ్లాక్ కలర్ ఇన్విజిబుల్ చైన్. ఇది మాత్రం నేను ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. ఇది ఓన్లీ ఇక్కడ లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇక్కడ వైట్ స్టోన్స్ ఇచ్చారు. చాలా షైనింగ్ ఉందండి, చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది అసలు చిన్నది. చూడండి, ఈ స్టోన్స్ అన్ని చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఒక్కటి వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి. మీకు ఇందులో ఏ ఇన్విజిబుల్ చైన్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.